హాయ్ అండి అందరికీ. ఇవాళ gutthi vankaya కూర ఎలా చేయాలో చూద్దాం. అందుకోసం ముందుగా కొద్దిగా వేరుశెనగ పప్పు, కొద్దిగా ధనియాలు ఎర్రదోరలుగా వేయించుకొని, ఇప్పుడు కొద్దిగా నువ్వులు వేసుకొని అవి కూడా ఎర్రదోరలుగా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 టమోటాలు, ఒక ఆనియన్ను, అల్లం ముక్క, కొబ్బరి ముక్కలు మిక్సీకి వేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న ఈ వేరుశెనగ పప్పు, ధనియాలు అలాగే నువ్వులు వేసుకొని ఒక స్పూన్ కారం పెద్ద స్పూన్తో, అలాగే ఒక స్పూను పసుపు వేసుకొని మసాలాలకు తగినంత కళ్ళ ఉప్పు వేసుకొని మిక్సీకి పట్టించి పక్కన పెట్టుకుందాం. మా సబ్స్క్రైబర్ ఒకరు అడిగారండి gutthi vankaya కూర చేయమని, అందుకోసం స్పెషల్గా చేశానండి ఇవాళ. ఇవి వంకాయలు ఇంట్లో వేసిన చెట్లు అండి, అందుకే ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు, ఇప్పుడే కోసాము. ఇప్పుడు వంకాయలని కట్ చేసి మసాలాలు పట్టించుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత కొద్దిగా చింతపండు నానేసుకున్నానండి, చిటికెడు గోరంత నానేసుకొని పక్కన పెట్టుకున్నాను. ముందుగా కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఆవాలు, పచ్చెనగపప్పు, కరివేపాకు, ఆనియన్ వేసుకొని ఎర్రదొరలుగా వేయించిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాను కూడా మగ్గనిచ్చి ముందుగా మనకు మిగిలిన మసాలాలు వేసుకొని కలుపుకొని, ఇప్పుడు మనం గుత్తి వంకాయలు ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అవి కూడా వేసుకొని బాగా కలుపుకొని చింతపండు పులుసు, కొద్దిగా వాటరు, అలాగే టేస్ట్కి తగినంత కళ్ళ ఉప్పు వేసుకొని ఒకసారి కలబెట్టుకొని మూత పెట్టుకుంటున్నానండి. ఇలా వాటర్ కొద్దిగా ఎక్కువ యాడ్ చేయాలండి, వంకాయలు బాగా ఉడకాలి, అప్పుడే బాగా టేస్ట్ కూడా వస్తుంది. మధ్య మధ్యలో మూత తీసి కలబెట్టుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వంకాయ కూర మనం రాగి సంగటి చేసుకుంటాం కదండి, రాగి సంగటిలోకి తినచ్చు, అలాగే అన్నంలోకి తినచ్చు, అలాగే చపాతీలోకి, బిర్యానీలోకి ఎలాగైనా తినచ్చండి. చాలా బాగుంటుంది ఇలా చేసుకున్నారంటే. కొందరు వంకాయల్ని ఆయిల్లో ఫ్రై చేస్తారండి, నేను అలా చేయలేదండి. ఇలా కూడా చాలా బాగుంటుందండి. ఈ గ్రేవీ అంతా మనకి ఇప్పుడు చిక్కగా చిక్కబడిన తర్వాత మనకి వంకాయ కూర అనేది రెడీ అయిపోయిందండి. వంకాయలు కూడా బాగా ఉడికాయి. మరొక్కసారి కలబెట్టుకొని అంతేనండి, ఆపేద్దాం స్టవ్. చాలా బాగుందండి వంకాయ కూర టేస్ట్. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో పోస్ట్ చేయండి. నా వంటలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. ఫైనల్ లుక్ చూడండి, వంకాయ curry అనేది బాగొచ్చిందండి. Thank you అండి.